ఎన్టీఆర్ జిల్లా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు బసవరాజు గారికి మరియు పిల్ల రుద్రయ్య గారికి, శ్రీరామ్ రామరాజు గారికి, అమరాజ్ అన్నయ్యకి, మళ్ళీ మిగతా జిల్లా నుంచి వచ్చిన అధ్యక్షులకి, వివిధ హోదాల్లో ఉన్న పదవుల్లో ఉన్న అందరికీ పేరు పేరున మా ఎన్టీఆర్ జిల్లా పాలక పాలకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది నాకు ఒక పదవే కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని ఉన్న జిల్లాల్లో ఎన్టీఆర్ జిల్లా the best అనే విధంగా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్టీఆర్ జిల్లాగా తీసుకురావాలని, ఆ విధంగా పనిచేయాలని మా టీం అంతా కూడా అదే నిర్ణయంతో ఉన్నామని, తప్పకుండా ఆ దిశగానే వెళ్తామని, త్వరలోనే విజయవాడ టౌను మండలాల వారీగా మరియు మహిళలకి మహిళా కమిటీ కూడా అతి తొందరలోనే అందరికన్నా ముందే ఎన్టీఆర్ జిల్లా అన్ని శాఖలను పూర్తి చేస్తుందని బలంగా నమ్ముతున్నాను. ధన్యవాదాలు.